అండి కేదార్లంక అండి. రెండు గ్రామాలు ఉన్నాయండి ఇక్కడ, ఇదులంక కేదార్లంకనే. మొత్తం అసలు ఈ బ్రిడ్జి ఎప్పుడు కూలిపోతే తెలియదండి అసలనే. ఇది కూరగాయలు పండిస్తామండి మేము ఎక్కువగానే. మా మాకు ఎప్పుడన్నా లోడ్ అట్టుకొస్తుంటే ఏ తాటరన్న వస్తుంటే రెండు గంటలు ఆగిపోయి వస్తుందండి బయట. అలా చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఏ ప్రభుత్వం వచ్చినా వేస్తాం వేస్తాం అన్నారు కానీ అలా వేయట్లేదండి. మా ఎమ్మెల్యే గారు చెప్పినా పట్టించుకున్నారు కానీ సత్యానందం గారు కూడా వచ్చి రోడ్డు మీద నుంచోండి అప్పుడు వేస్తాం అన్నాడు కానీ అలా దీని గురించి అసలు పట్టించుకుంటలేదండి. ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వంతెన వేయట్లేదండి అసలు.
ఆ.
ఇరవై సంవత్సరాల నుంచి వేస్తాం వేస్తాం అన్నారు కానీ వేయట్లేదండి. ఉందండి వంతెన, రెండు గ్రామాలు ఉన్నాయండి లోన.
అంటే ఇసుక లారీలు కూడా దీని మీద నుంచి వెళ్ళాయి కదా.
ఇసుక లారీలు కూడా దీని మీద ఇసుక ర్యాంప్ ఉందండి ఇక్కడ.
ఆ.
ఇసుక లారీలు వచ్చినప్పుడు ఎప్పుడు కూలిపోద్దని భయంగా ఉంటుందండి.
ఆ.
అదండి.
ఇప్పుడే అదే రీసెంట్గా యాక్సిడెంట్లు కూడా జరిగి అది కొంతమంది
ఈ యాక్సిడెంట్లు ఇక్కడ ఇద్దరు చచ్చిపోరండి ఆల్రెడీ తాటర కింద పడి వెనక్కి వెళ్ళిపోయి తాటర ఈ వంతెన బోర్డు ఏటుకొట్టు నుంచి.
ఆ.
అలాగైనా మా ప్రభుత్వాలు అలా పట్టించుకుంటలేదండి, అసలు
అంటే మీ రైతుల కోసం ఆలోచన చేయట్లేదు.
చేయట్లేదండి.
ఆ.
రైతులు అందరూ రైతులేనండి. కూటమి ప్రభుత్వం వేస్తుంది అనుకున్నామండి.
ముందుకు వచ్చింది.
వచ్చే వస్తున్నారు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నాడు కానీ అండి ఈ వంతెన గురించి అలా పట్టించుకోవట్లేదండి ఎవరో కూడా.
ఫైనల్ గా వంతిని వెడల్పు చేసి ఇంకా ముందు చేస్తే బాగుంటుందా?
పెద్ద వంతెన వేస్తే బాగుంటుందనండి.
ఆ, తప్పనిసరిగా మీ ఆలోచన బాగుంది. ఎందుకంటే రైతుల కంటే కన్నీరు తుడవాలన్న ఆలోచన మరి ఈ కూటమి ప్రభుత్వం చేయాలనేది కోరుకున్నా. ఆలోచించండి, మీ గ్రామాల అభివృద్ధి కోసం nenu saitham అంటూ ముందుకు రావాలన్నది నేను కోరుకుంటూ జై హింద్.